వాళ్ళే చెప్పారు నేను కూడా ఒక సభ్యుడినని. అదేవిధంగా ఈ దత్త పరివారం, దత్త భక్తుల్లో ఆ గుడి విషయంగా మాట్లాడాలనుకుంటే దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒక సఫార్ నుంచి గుడి స్థాయి వరకు వెళ్ళింది. అక్కడ సమస్య ఏంటంటే సూరమాల్లో పరిశ్రమలు వచ్చాయి. ఏపీఐఎస్ వాళ్ళు ఈ పరిశ్రమ వచ్చే కాడికి ఇక్కడ ఈ గుడి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ భూములంతా మా పరిధిలో ఉన్నాయి, ఈ గుడిని జేసీబీ పెట్టి తీసేయాలన్నారు. అప్పుడు మేమేమన్నాము, అయ్యా ఇరవై సంవత్సరాల నుంచి గుడి ఉంది, ఏపీఐఎస్ వాళ్ళు ఈ మధ్య వచ్చారు, ఎప్పటి నుంచో ఉన్న గుడిని ఎలా తీస్తారని చెప్పి మేమంతా కలెక్టర్కి ఏపీఎస్ వాళ్ళ దగ్గర పోయి దీని మీద అర్జీలు ఇచ్చాం. వాళ్ళు ఈ భూమిని సమస్యలు పెట్టారు. అంటే దేవుడికే స్థలం లేదు, గుడే కొట్టేస్తామంటే మేము గ్రామస్తుల సహాయంతో మేమంతా దత్తభక్తులు ఆడెవరైతే చేసామో కష్టపడి అందరం కలిసి కలెక్టర్ కాడికి వెళ్ళినాము, ఏపీఎస్సీ కాడికి పోయినాము, న్యాయం జరగల. తిరిగి కోర్టుకి వేసాం. ఎంఎల్ఎస్సి మండల్ లీగల్ సర్వీస్ కమిటీకి ఉచిత న్యాయ అధికార సంస్థ అని చెప్పి అక్కడ మేము అర్జీ ఇచ్చాం. ఇది ఒక నాలుగు నెలలుగా కోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఈ విచారణలో భాగంగా ఈ నెల పదహారో తేదీ జడ్జి గారు దీని మీద ఒక తీర్పు ఇచ్చారు. ఏమని, రెవెన్యూ వాళ్ళు కొంతమంది నిన్న అన్నారు కదా, మాకు పాస్ పుస్తకాలు ఉన్నాయి, మేము ఈ పొలం తీసుకున్నాము, ఆ భాస్కరాచార్య దగ్గర మేము కొనుక్కున్నాము, మేము ఈ స్థలము, మేము మా స్థలదాతలు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే కోర్టు దీని మీద కూడా విచారణ చేసింది. బీకెట్టి పొలం అది, మీరు ఎలా కొనుక్కుంటారు, అమ్మిన వాళ్ళు ఎవరు, కొనుక్కున్న వాళ్ళు ఎవరు, దీని మీద కూడా జడ్జి గారు మాట్లాడారు. ఈ సమస్య అనేది మీరు మీరు సపరేట్గా కేసు వేసుకొని పరిష్కరించుకుని ఏదైనా చేసుకోండి, దీని గురించి మాకొద్దు. పిటిషనర్ కె హరిబాబు దేవుడి స్థలం కాపాడమని చెప్పి మాకు చేశాడు కాబట్టి యాభై సెంట్లు పిటిషన్ దారుడికి అప్పగించమని చెప్పి ఈ నెల శనివారం పదహారో తేదీ ఇది తీర్పు అంటే తీర్పు ఇచ్చారు. కేసు కూడా క్లోజ్ అయిపోయింది. దీనిలో ఇంకా నేను ఆ కోర్టుకి ధిక్కరించి నేను నా పేరు మీద గుడి ఏం రాసుకున్నాను. ముందు రోజు తీర్పు వచ్చిన రోజు మన పాత్రికేయులందరూ నన్ను అడిగారు, ఏమన్నా కోర్టులో తీర్పు వచ్చిందంట కదా, మీతో జడ్జిమెంట్ అయింది కదా, మేము వార్త రాసుకుంటా ఉంటే చెప్పాను ఈ దత్తాత్రేయ స్వామి మందిరానికి స్థలానికి కేటాయించిన న్యాయస్థానం యాభై సెంట్లు అని చెప్తే అది వార్త రాశారు. దాంట్లో ఎక్కడ కూడా నేను నా పేరు పెట్టుకొని నేను కోర్టు నాది ఇచ్చింది నాకు ఇచ్చింది అని నేను ఎక్కడ చెప్పలా. మన పాత్రికేయులు ఎన్నోసార్లు మేము దత్తాత్రేయ స్వామి కార్యక్రమాలు చేస్తున్నాం, దత్త జయంతి, గురు పౌర్ణమి లాంటి కార్యక్రమాలు ఎన్నోసార్లు నేను గ్రూపులో పెడుతుంటా, మన పాత్రికేయులు అందరూ కూడా చూస్తుంటారు. ఏ రోజు కూడా ఎక్కడ కూడా నేను చేశానని నా పేరు ఏ రోజు రాసుకోలే. అలాంటిది నా పేరు కాకి హరిబాబు గుడి రాసుకున్నాడు, దౌర్జన్యాలు చేస్తున్నాడు, మమ్మల్ని భయపెడుతున్నాడు, గుడి బీగాలు ఇవ్వలేదు అని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నారు. నేను అక్కడ అధికారి కాదు, చైర్మన్ కాదు, ఆ గుడికి నేను కూడా వాళ్ళందరిలో అలాగా ఒక భక్తుణ్ణి.
పిటిషనర్ అంటే నిన్న శనివారం ఈ తీర్పు కూడా వచ్చింది కాబట్టి ఆ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కూడా చెప్పి ఈ కాగితాలు కూడా వాళ్ళు ఇచ్చి వాళ్ళకి ఎవరు ఇష్టమో పూజారిగా పెట్టుకుంటారో, గ్రామంలో ఇంటికి ఒక రోజు చేసుకుంటారో చేసుకుంటారు, నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను కూడా పోయి దీపం పెట్టుకుంటానని చెప్పి చెప్తా ఉన్నాను. అదేవిధంగా కోర్టులో కూడా సరే నన్ను బెదిరించినారు. ఎవరు? రెవెన్యూ అధికారులు వచ్చి నోటీసులు తీసుకో, మీ పైన క్రిమినల్ కేసు పెడతాము అని చెప్పి నా పైన లేనిపోయిన బెదిరింపులు వచ్చినాయి. అవన్నీ రికార్డ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, కాల్స్ రికార్డులు ఉన్నాయి. నా పైన బెదిరించి నేను చేసిన తప్పేంది అని అడుగుతున్నా. ఇప్పుడు స్థలదాతలు అన్న వాళ్ళు స్థలం పోతా ఉంది ఫ్యాక్టరీలకు అన్నప్పుడు వాళ్ళు కదా పోరాటం చేసి గుడి స్థలం కాపాడాలి. నేను ఒక భక్తుడిగా కాపాడిన దానికి నా మీద విమర్శలు చేయడం ఏంటి? నేను బాధ్యతని భారంగా మోసి దేవుడి స్థలం కాపాడా, దేవుడి స్థలం కొట్టిలే. అందరూ పాత్రికేయులు రాశారు, వాళ్ళు నేను ప్రెస్ మీట్ పెడితే కూడా. కోర్టు ధిక్కరించి దౌర్జన్యం అంటే కోర్టును ఎవరైనా ధిక్కరిస్తారా ప్రజాస్వామ్యంలో? ఎవరికైనా భయమే కోర్టు అంటే. ఇది పిటిషనర్ కాపీ. నా కోర్టు ద్వారా పొజిషన్ యాభై సెంట్ పిటిషన్ పిటిషన్ దారుడిగా కె హరిబాబు కింద ఇచ్చింది. వీళ్ళు ఎవరు లేదు, ఓన్లీ యాభై సెంట్ దేవుడికే ఇచ్చారు. నా పేరు మీద రాసుకుంటే మీ పాత్రికేయులందరూ చూడొచ్చు. గ్రామస్తులు కూడా వచ్చినారు, సంతకాలు కూడా పెట్టారు. ఒక రెండు మూడు వాయిదాలు గ్రామస్తులు పెద్ద మనుషులు కూడా వచ్చారు ఆ కోర్టుకి. వాళ్ళు కూడా వచ్చి విన్నారు, వాళ్ళు కూడా చెప్తారు ఏం జరిగింది అనేది కూడా. వరకే అనుకున్నాను, చేశాను, చెప్పాను నేను వస్తున్నాను, ఆర్డర్ కాపీ మన కోర్టు కూడా వచ్చింది, ఇది ఏం చేస్తారో మీరు గ్రామ పెద్దలంతా కూర్చొని ఇది మాట్లాడుకొని బ్రాహ్మణులు పూజలు పెట్టుకుంటారా, ఇంటికి ఒకటి చేసుకుంటారా అనేది మీరు చేసుకోండి. ఈ స్థలం వరకు కాపాడడం వరకే నా బాధ్యత అనుకున్నాను, అంతవరకు చేశాను అని చెప్పి చెప్పాను పెద్ద మనుషులకి. వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడంతా పనుల కాలం కదా, పనుల్లో ఉన్నాము, ఒకరోజు కూర్చొని దీని గురించి మాట్లాడతామన్నారు. ఈ లోపల వాళ్ళు నిన్న వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టి కాకి హరిబాబు గుడి రాసుకున్నాడు, కోర్టు ఇచ్చిన కేసు కూడా దౌర్జన్యం చేస్తున్నాడు, బెదిరింపులు చేస్తున్నాడు అని చెప్పి నా పైన లేనిపోని ఆరోపణ చేయడం ఇది మంచిది కాదు. నేను కూడా దత్తభక్తున్నే, వాళ్ళు దత్త పరివార సభ్యులే, వాళ్ళు మా కుటుంబ సభ్యులే, అందరం మేమందరం ఒకే కుటుంబ సభ్యులు, మేమందరం కలిసి గుడి కట్టినాము. నేను ఒక్కడే ఏం గుడి కట్టలేదు, అందరూ సహకరిస్తానే గుడి కట్టాము. శ్రీకాళహస్తి నుంచి కూడా ఆ గుడికి భక్తులు విపరీతంగా వస్తున్నారు. ఇప్పుడు కూడా ఫోన్ చేయనారు, ఏందయ్యా ఈ గుడి మీద మీరు ఇలాంటి ఆరోపణలు దేవుడిని ఈలో పెట్టారు, భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు మీరు, మీ గొడవలు ఉంటే ఏడన్నా తేల్చుకోండి, ఈ దత్తాత్రేయ స్వామి అంటే ఏం తెలుసా మీకు, ఇలాంటి దేవుడిని ఎత్తుకొచ్చి మీరు ఈదిలో పెట్టి మీరు ఎందుకు ఇలా కొట్లాడుతున్నారని చెప్పి కూడా నాకు ఫోన్ చేశారు. ఇది మంచిది కాదు, ఏదైనా ఉంటే నా వ్యక్తిగతంగా నేను ఏదైనా తప్పులు చేస్తుంటే చట్టపరంగా పోయి కేసు పెట్టండి, నేను జైలుకి పోవడానికి కూడా సిద్ధంగాని నమ్ముకొని అందరం కలిసి దత్తాత్రేయ స్వామిని విగ్రహ ప్రతిష్ఠ చేసి నాలుగు సంవత్సరాలుగా దీపం పెట్టకుండా ఎక్కడో అక్కడ ఎదురు వెళ్ళిపోయారు. నేను ఒక్కనే ఆయనకి దీపం పెట్టాను నాలుగు సంవత్సరాలు. అది గ్రామస్తులు అందరికీ తెలుసు. అక్కడ పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు గ్రామస్తులు అందరం కలిసి చేశాం. ఎవరిని రావద్దని ఈ స్థలానికి మా పేరు మీద ఉన్నా అన్నారు. చాలా బాగుంది, వాళ్ళ స్థలం వాళ్ళ పేరు మీద ఉంది కదా, వాళ్ళ పేరు మీద స్థలం ఉన్నప్పుడు ఆ డబ్బులతోనే వాళ్ళు గుడి కట్టాలనుకున్నప్పుడు వాళ్ళ పేరు మీద ఉన్న పాస్ పుస్తకాలని వేరే ఇంకొక అతను ఉన్నాడు, కొనుక్కున్నాను అన్నారు కదా వాళ్ళే, మేము భాస్కరాచార్య దగ్గర కొనుక్కున్నాం అన్నారు కదా, అతనికి ఈ నోటీలో ఈ భూమి మాకు సంబంధం లేదు, ఈ మా దొంగ పాస్ పుస్తకాలు, ఈ ఈ ఏ గ్రేడ్ అనే ఆచార్యులు ఏదైతే మేము కొనుక్కున్నామో వాళ్ళకి డబ్బులు వేయండి, ఈ ఏపీఎస్సి పరిశ్రమ డబ్బులు వాళ్ళకి వేయండి అని ఈ కాగితం ఎందుకు రాయించారని నేను మీడియా మిత్రులు సాక్షిగా అడుగుతున్నా. ఇది వాళ్ళు నేను చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొనుక్కున్న వాళ్ళకి రాయించారు. ఇది మా పొలం కాదు, ఇది మీకు వాళ్ళు డబ్బులు వేయండి అని వాళ్ళు చెప్పుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆ డబ్బుల విషయం కూడా నాకు అనవసరం. అది ఏ గ్రేడ్లో బి గ్రేడ్లో వాళ్ళు పొలం కొనుక్కున్నారో అమ్ముకున్నారో కూడా నాకు ఆ యొక్క వ్యక్తిగత విమర్శలు కూడా నేను చేయదలుచుకోలేదు. ఓన్లీ గుడి వరకే మాట్లాడుతున్నాను. దేవుడి స్థలం వరకు కోర్టుకి వెళ్ళాం, ఆ స్థలం కాపాడడానికి పోయాం, కొట్టియడానికి పోలా. అందరు దత్తభక్తులకి ఉండాలా, పది మందికి మంచి జరగాల, గుడి అనేది ఉండాలి కాబట్టి పోయినాము. కోర్టు ద్వారా కూడా వచ్చింది. పెద్ద మనిషికి అప్పచెప్పేస్తున్నాను నేను, రేపు ఎల్లుండో ఇచ్చేస్తాము. వాళ్ళ గ్రామస్తులు ఎవరిని పెట్టుకుంటారో, ఎవరిని చేయించుకుంటారో, పూజారిని పెట్టుకుంటారో, కమిటీ చేసుకుంటారో, ధర్మకర్తలను పెట్టుకుంటారో అది వాళ్ళ ఇష్టం.
వెళ్ళాల్సి జరిగింది. కోర్టు కోర్టు ల్యాండ్ని స్వామి పేరు మీద అందజేశారు. అది రౌతుసూరమాల గ్రామ పంచాయతీలో గ్రామ సభ కానీ లేదా గ్రామ పంచాయతీ తీర్మానం ఏదో ఒకటి పెట్టుకొని ఆడ ఫైనల్ చేసుకుంటామని మా అభిప్రాయం. ఒకటి ఇవన్నీ లేకుండా అందరం కలిసి చేసుకొని ఇది ముందు విధంగానే అందరం ఒకటిగా పోవాలని నా అభిప్రాయం.
లేదు. స్థలదాత అంటే గవర్నమెంట్ ఏపీఐఐసీ వాళ్ళు మాత్రమే.
ఆలయ పరివార సభ్యులు మేమే అన్నారు. ఆ ఆలయ పరివార సభ్యుల్లో మేమందరం కూడా ఉన్నాం. రెండు వేల పదమూడులో కష్టపడ్డాం మేము కూడా. మరి ఆలయ పరివార సభ్యులు మేమే అని వాళ్ళు ముందుకు ఎలా వస్తారు? వాళ్ళు నేను మీడియా ద్వారా అడిగే క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, స్థలదాతలం మేమే, ధర్మకర్తలం మేమే అనేసి ఏపీఐఐసీ వాళ్ళ దగ్గరికి, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి తిరుగుతా ఉన్నారు. అసలు పొలమే మాది కాదు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి ఆ స్థలం హక్కు ఎలా వస్తుంది? స్థలదాతలుగా ఎలా వస్తారు? ఇది పది మంది కష్టపడి కట్టుకున్న గుడి, స్థలదాతలు.